Koo Koo T V.
Malpur గ్రామంలో ఒక నాలుగు అంతస్తుల పాత బంగళా ఉంటుంది. బయటి నుంచి చూస్తే అదొక రాజభవనంలా ఉంటుంది. కాని లోపల చూస్తే దారుణంగా ఉంటుంది. ఆ బంగళాలో నివసించేవాడు కిషన్. అతను ఒకప్పుడు పెద్ద జమీందారు. తను తన పెద్ద బంగళాలో ఎంతో ప్రశాంతంగా ఉండేవాడు.
ఇదిగో మాయా, ఎలారా?
ఏమైందండి?
ఇదిగో ఈ బాక్సుని అల్మరాలో జాగ్రత్తగా పెట్టు. ఇందులో ఏడు లక్షల రూపాయలున్నాయి.
ఏంటి, ఏడు లక్షలున్నాయా?
ఆ, గుర్తులేదా నీకు? క్రిందటి వారం నీతో నేనేం చెప్పాను నీకు? ల్యాండ్ సమస్య ఒకటి నడుస్తూ ఉంది కదా, అది ఇప్పుడు సాల్వ్ అయిపోయింది. ఇది వాటి డబ్బులే.
నిజంగానా? ఏమండి, ఇది నిజంగా అద్భుతం. మీ సమస్య కూడా తీరిపోయింది.
నువ్వు చెప్పింది నిజమే.
కిషన్ జీవితం అలా గడిచేది. ప్రశాంతంగా, సుఖ సంతోషాలు, సమృద్ధితో నిండి ఉంది. కాని ఒకరోజు అంతా తలకిందులయ్యింది. కిషన్ భూమి కాంట్రాక్ట్లన్నీ కూడా ఇరుక్కుంటూ పోయాయి. తను పూర్తిగా అప్పుల్లో మునిగిపోయాడు. ఇప్పుడు తన దగ్గర తన ఖాళీ బంగళా తప్ప ఏమీ మిగల్లేదు.
నన్ను క్షమించు మాయా, నా కారణంగా నువ్వు కూడా పేదరికాన్ని అనుభవించాల్సి వస్తుంది.
అయ్యో, మీరసలేం మాట్లాడుతున్నారు? నేను మీతో కలిసి చాలా సంతోషం అనుభవించాను. ఇప్పుడు ఈ కఠిన సమయంలో ఫిర్యాదులెందుకు? మిమ్మల్ని మీరు నిందించుకోకండి. మాయా మాటలు విన్న తర్వాత కిషన్కి కాస్త ఆసరా దొరుకుతుంది. తను తలరాతను నిందించడానికి బదులుగా దానిని స్వీకరిస్తాడు. ఇప్పుడు తన కుటుంబాన్ని పోషించుకోవడానికి కిషన్ ఒక కన్స్ట్రక్షన్ సైట్లో పనిచేయటం మొదలు పెడతాడు. అక్కడ తనకి రోజూ కొంత డబ్బులిస్తారు. దానితోనే తన జీవితాన్ని గడుపుతుంటాడు. కాని ఆ డబ్బు ఇద్దరికీ చాలా తక్కువ.
అరే మాయా, ఇలా చూడు, దీపావళి రాబోతుంది. ఈసారి మిఠాయిలు ఏం చేయబోతున్నావు?
లేదండి, ఈసారి నేను ఏమీ చెయ్యలేను. ఇంట్లో చేయడానికి ఏమీ లేవు. బయట నుంచి తీసుకురావడానికి డబ్బుల్లేవు. మీరేవైతే డబ్బులిచ్చారో అవన్నీ ఖర్చయిపోయాయి.
ఏంటి, మొత్తం ఖర్చు అయిపోయాయా? భగవంతుడా, ఇప్పుడు నేను రేపు పనికి వెళ్ళడానికి డబ్బులు ఎక్కడి నుంచి తీసుకురాను?
చూడండి, మీరేం కంగారు పడకండి. ఇదిగోండి నా మంగళసూత్రం. రేపు పని నుండి ఇంటికి తీసుకొచ్చేటప్పుడు దీన్ని తాకట్టు పెట్టండి. దీంతో వచ్చిన డబ్బులతో కొన్ని రోజులు మనం గడిపేద్దాం. పాపం కిషన్ తన భార్య మంగళసూత్రం తాకట్టు పెట్టాలనే మాట విని దానికి ఒప్పుకున్నాడు. కాని లోలోపలే తను చాలా దిగులు పడుతూ ఉన్నాడు. ఒకప్పుడు సుఖంగా సంతోషంగా ఉండే మాయ పేదరికం కారణంగా బలహీనురాలుగా మారటం చూసి మళ్లీ ఒకసారి కృంగిపోయాడు.
భగవంతుడా, అసలు ఇదంతా నాకు ఎందుకు జరుగుతుంది? నేను ఎప్పుడూ ఎవరికి కూడా అన్యాయమే చేయలేదు. అయినా ఐదేళ్ల నుంచి నా పరిస్థితి చాలా దారుణంగా అయిపోయింది. పండుగలు ఇంతకు ముందులాగా లేవు. నా మాయ ఒకప్పుడు బంగారు నగలతో మునిగిపోయిండేది. ఇవాళ తన స్త్రీధనాన్ని కూడా తాకట్టు పెట్టే పరిస్థితి వచ్చింది. ఇది పాపం. నేను భర్త అనే పేరుకే కళంకం.
కిషన్ తనలో తనే మాట్లాడుకుంటూ పని చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే ఉన్నట్టుండి ఏదో విచిత్రం జరుగుతుంది. తనెక్కడైతే పనిచేస్తుంటాడో అక్కడ గోడమీద తనకి బేటు కనిపిస్తుంది. ఎప్పుడైతే ఆ గోడమీద చెయ్యి పెడతాడో అందులో కొంత భాగం కింద పడుతుంది.
అరే, ఇదేంటి? ఈ గోడ సరిగ్గా లేదు.
సగం విరిగిన గోడను చూసి కిషన్ అనుకుంటాడు దానిని పూర్తిగా కూల్చేయాలి అని. కాని ఎప్పుడైతే గోడను సగం కంటే ఎక్కువ కూలుస్తాడో తనేదైతే చూస్తాడో దానిని తనసలు నమ్మలేకపోతాడు.
డబ్బులా? కాని ఇక్కడెవరు పెట్టుంటారు? వదిలే కిషన్, ఎక్కువ ఆలోచించకు. తలరాత నీకు స్వయంగా దారి చూపించింది.
గోడలోపల ఉన్న డబ్బుల కట్టలను చూసి కిషన్ సంతోషంతో గంతులేస్తాడు. ఇక తనకి మాయా మంగళసూత్రం తాకట్టు పెట్టాల్సిన అవసరం లేదు. పనైపోయి బయల్దేరేటప్పుడు కిషన్ అనుకుంటాడు, ఎవరికీ ఆ డబ్బుల గురించి తెలియకూడదని తను విరిగిన ఆ గోడ దగ్గర మరొక నకిలీ గోడను కడతాడు. ఆ తర్వాత ఇంటికి వెళ్తాడు.
మాయా, మాయా, ఇలా చూడు, డబ్బులు
డబ్బులా? ఇన్ని డబ్బులా? మీ దగ్గరికెక్కడ్నుంచొచ్చాయి?
భగవంతుడిచ్చాడు.
భగవంతుడా?
సరే, నువ్విక ప్రశ్నలు అడగటం మానేయ్. ఇదిగో నీ మంగళసూత్రం. ఇక నేను స్త్రీధనాన్ని అమ్మాల్సిన అవసరమే లేదు. ఇంకంతా సర్దుకుంటుంది. ఈసారి మనం దీపావళి చాలా ఘనంగా జరుపుకుందాం.
కిషన్ మాటలు విన్న తర్వాత మాయా ఆశ్చర్యపోతుంది. కాని ఇన్ని రోజుల తర్వాత కిషన్ అంత సంతోషంగా ఉండటం చూసి తను ఏ ప్రశ్న అడగలేదు. నెమ్మదిగా కాలంతో పాటు కిషన్ వ్యవహారం కూడా మారిపోతుంది. తను రోజూ దొంగతనంగా ఆ గోడ దగ్గర్నుంచి డబ్బులు తీసి ఇంటికి తీసుకొచ్చి ఖర్చు పెడతాడు. మాయా ఈ విచిత్రమైన ప్రవర్తనను మొదటిసారి చూస్తోంది. అందుకే తనొకరోజు కిషన్తో దాని గురించి మాట్లాడాలని నిర్ణయించుకుంటుంది. ఏమండి,
ఆ చెప్పు.
మీరు రోజూ ఇంత డబ్బు ఎక్కడ్నుంచి తీసుకొస్తున్నారు?
అరే చెప్పాను కదా, దేవుడి దయా అని.
అయినా సరే ఆ విషయం మీరు నా దగ్గర ఎందుకు దాస్తున్నారు? మీరు తప్పేమైనా?
ఏంటి తప్ప? నేను తప్పుడు పనులు చేసి ఈ డబ్బు తీసుకొచ్చాననే నీ అనుమానం?
కాదు, నేను అలా అనడం లేదు.
మరైతే ప్రశ్నలు అడగొద్దు. నేను చెప్పాను కదా, ఎలాంటి తప్పుడు పనులు చేయడం లేదు. నా మీద నమ్మకం ఉంచు.
సరేనండి, మిమ్మల్ని ఇంక నేను ఏమీ అడగను. కిషన్ కోపంగా సమాధానం చెప్తే మాయా ఇంకా ఆశ్చర్యపోతుంది. ఇక తనకి కిషన్ మీద అనుమానం కలుగుతుంది. అందుకే తనతో వాదించడానికి బదులు తన మీద నిఘా వేయటం మొదలుపెడుతుంది. మొత్తానికి చాలా రోజులుగా దాచిన నిజం తన ముందు బయటపడుతుంది. అసలు మీరు ఏం చేస్తున్నారు?
నువ్వు నువ్విక్కడేం చేస్తున్నావు?
మీరు ఏం పాపం చేస్తున్నారో చూడ్డానికొచ్చాను.
ఇది పాపం కాదు మాయా, ఇది ఆ భగవంతుడి దయ.
కాదండి, ఇది భగవంతుడి దయ కాదు, ఎవరో దాచిపెట్టిన నల్లధనం.
అవును, అయితే మాత్రం ఏమవుతుంది? ఇక్కడ డబ్బు దాచిపెట్టారని ఎవరికి మాత్రం తెలుసు? ఇప్పుడు మనం దీన్ని ఉపయోగించుకుంటున్నామంటే అందులో తప్పే ఉంది.
ఎవరికో తెలియకపోవచ్చు, కానీ మనకి తెలుసు కదా. ఇది పాపం. ఇటువంటి డబ్బులతో నేను బ్రతకలేను. మీరీ పనిని మానకపోతే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను. కిషన్ కోపంగా ఉన్నాడు. ఎప్పుడైతే మాయా పుట్టింటికి వెళ్లడం గురించి మాట్లాడుతుందో అప్పుడు తను కోపంతో రగిలిపోతాడు.
నువ్వేమన్నావు? పుట్టింటికి వెళ్ళిపోతావా? సరే వెళ్ళు, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నేను ఈ పనిని మాత్రం మానుకోను. నేను ఈ పేదరికంతో విసిగిపోయాను.
మొత్తానికి దేని గురించి భయపడ్డారో అదే జరిగింది. కిషన్ తప్పుడు వ్యవహారం కారణంగా మాయా నిజంగానే తన పుట్టింటికి వెళ్ళిపోయింది. కిషన్ ఆ డబ్బుల మీద ఆశతో పూర్తిగా మునిగిపోయాడు. తనకనిపించింది ఇవాళ కాకపోతే రేపైనా తన తప్పుని తెలుసుకుంటుంది అని, తను తిరిగొస్తుంది అని. కాని దానికి వ్యతిరేకంగా జరిగింది. మాయా లేక కిషన్ ఒంటరివాడైపోయాడు. తను ఇప్పుడు తన తప్పుకి పశ్చాత్తాపపడటం మొదలుపెట్టాడు.
భగవంతుడా, నేనెంత పని చేశాను? డబ్బులు సుఖం మీద ఆశపడి నేను నా లక్ష్మిని ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మని చెప్పాను. నేను తప్పు చేశాను. ఇప్పుడు నాకు తెలిసింది నేనేం చెయ్యాలో.
డబ్బుల మీద ఆశతో మునిగిపోయిన కిషన్కి ఇప్పుడు ఒంటరితనం ఒక పెద్ద పాఠం నేర్పింది. తనకి పూర్తిగా అర్థమయ్యింది, డబ్బుల కంటే కూడా తన వాళ్లే ఎక్కువ ముఖ్యమని. వాళ్లని గనక కోల్పోతే ధనవంతులైనా పేదవాళ్లైనా మనుషులు ఎప్పుడూ ప్రశాంతంగా బతకలేరు. అదే ఆలోచించి కిషన్ వెంటనే మాయాను తీసుకెళ్లటానికి తన పుట్టింటికి వెళ్తాడు. అరే, మీరిక్కడా?
అవును మాయా, నేను నన్ను క్షమించు. నేను నీ పట్ల చాలా దురుసుగా ప్రవర్తించాను. ఇక నాకు ఆ డబ్బులు అవసరం లేదు. నీ అవసరం మాత్రమే నాకుంది. మన చిన్న ప్రపంచం చాలు.
ఆ విధంగా మాయా ఇంకా కిషన్ల కథ సుఖప్రదంగా ముగిసింది. ఇప్పుడు ఇద్దరూ తమ చిన్న గుడిసెలో పేదరికంలో కూడా ఆత్మగౌరవంతో ప్రేమగా బ్రతుకుతున్నారు.
Koo Koo T V.